మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర కూలింగ్ గ్లాస్ పెట్టుకొని, పొట్టి డ్రెస్ వేసుకొని, చాలా స్టైల్గా బ్యాగ్ పట్టుకొని గగన్ వాళ్ళ ఇంటికి వస్తుంది. ఈ అమ్మాయి మన ఇంటికి వస్తుంది ఏంటి అని శారద చాలా షాక్ అవుతుంది, చూస్తూ ఉంటుంది. పూర్ణితో చెప్తూ ఉంటుంది, అదే అమ్మ నాకు అర్థం కావటం లేదు అని పూర్ణి కూడా శారదకు చెప్తూ ఉంటుంది. అయితే శారద పూర్ణిని ఏమాత్రం పట్టించుకోకుండా నేరుగా నక్షత్ర వచ్చి సోఫాలో కాళ్ళ మీద కాలేసుకొని కూర్చుంటుంది. ఏంటమ్మా ఇలా మా ఇంటికి వచ్చావు అని శారద అడుగుతూ ఉంటుంది. గగన్ ఎక్కడా అని నక్షత్ర అడుగుతుంది. అప్పుడే గగన్ మెట్లు దిగి కిందికి వస్తాడు. ఏంటి నువ్వెందుకు మా ఇంటికి వచ్చావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. పూర్ణి శారద మాత్రం షాక్ అవుతారు, అలాగే చూస్తూ ఉంటారు. నిన్ను నువ్వు నాకు కోటు ఇచ్చావు కదా, అది తిరిగి ఇచ్చి వెళ్దామని వచ్చాను అని చాలా సిగ్గుపడుతూ నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఇది ఇది ఇచ్చేసి వెళ్ళు అని గగన్ ఆ కోటుని తీసుకొని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఏంటి దుమ్ము పట్టుంటే అలాగే తీసుకొచ్చావా అని గగన్ అడుగుతూ ఉంటాడు. నీకు ఇప్పుడు ఈ షర్టుని వాష్ చేసి ఇవ్వాలి అంతే కదా, ఇప్పుడే వాష్ చేసి ఇస్తాను, ఇక్కడే మీ ఇంట్లోనే వాష్ చేసి ఇస్తాను అంతే కదా అని ఇలా ఇవ్వు అని ఆ కోటుని తీసుకొని బయటకు తీసుకొచ్చి చాకలోళ్ళు బండపై ఉతికినట్టు ఆ కోటుని ఉతుకుతూ ఉంటుంది. గగన్, శారద, పూర్ణి షాకింగ్గా అలానే నక్షత్రాన్ని చూస్తూ ఉండిపోతారు. అప్పుడే భూమి ఆలోచిస్తూ గేట్ను ఓపెన్ చేసుకుని అక్కడికి వస్తుంది. ఇక వాళ్ళ ముగ్గురు నక్షత్ర వైపు అలాగే చూస్తూ ఉంటారు. ఏంటబ్బా వీళ్ళు ఎలా ఎవరిని చూస్తున్నారు అని భూమి కూడా కోటు ఉతుకుతున్న నక్షత్రని షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉండిపోతుంది.